నమస్తే, మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో ఒక అనిశ్చితి పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఈరోజు ఆ ఈ రాష్ట్ర ప్రభుత్వం అట కేంద్ర ప్రభుత్వంతో కానీ ఆ ఇటు రాష్ట్రంలో ఉండే ప్రతిపక్షాలతో కానీ సఖ్యత లేకుండా చాలా దారుణంగా వ్యవహరిస్తుంది. ఇక్కడ వామపక్షాల తరహాలోనే నేను పరిపాలిస్తానని చెప్పి గతంలో చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే ఇక్కడ ఆ నవరత్నాలు అమలు చేయడం, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను నిర్మించడం, వీటన్నిటి ద్వారా ప్రజల్ని నోరెత్తకుండా చేసిన పరిస్థితి ఉంది. ఈ ఈ పరిస్థితుల్లో వామపక్షాల మీద కూడా ఒక అపవాదు ఉంది. ఈ ఐదేళ్ల కాలంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయలేదు అని చెప్పి కొంతమంది చెప్పుకొస్తున్నారు. అందులో గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఈ మాటే చెప్తూ వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వచ్చేసి ఎన్నికల్లోకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఆ ఇక్కడుండే రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్రంతో ఆ నేను స్నేహంగానే ఉంటాను, వాళ్ళతో వాళ్ళకే సపోర్ట్ చేస్తానని అంచెల వారిగా అంశాల వారి మద్దతు అని చెప్పుకొచ్చిన పరిస్థితుల్లో ఇక్కడుండే తెలుగుదేశం పార్టీ ఆ నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇన్నేళ్లు పరిపాలించిన బీజేపీతో మళ్ళీ ఆ కూటమి కట్టింది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఆ వామపక్ష పార్టీల పరిస్థితి ఆ ఇండియా కూటమితో జత కట్టడం, ఆ తిరుపతిలో అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఇరవై ప్రాంతాలకు పైగా వామపక్ష పార్టీలు కూడా పోటీలో ఉంది. ఈ ఈ పరిస్థితుల్లో మంచి రిజల్ట్స్ తీసుకొస్తామని చెప్పి వాళ్ళ నాయకులు చెప్పుకొస్తున్నారు. కా ఈ ఇప్పుడు ఆ నేరుగా వామపక్షాలకు సంబంధించిన నాయకులతో మాట్లాడతాం. ఎందుకు ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు, వామపక్ష పార్టీలు బలపడితేనే ఈ రాష్ట్రానికి ఏదన్నా కొంత మేలు జరుగుతుంది, ప్రశ్నించే వాళ్ళే లేరు అసెంబ్లీలో అని చెప్పే పరిస్థితుల్లో ఈ రోజు చర్చ కొనసాగుతుంది. మేధావులు కూడా అదే మాట అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వామపక్షానికి సంబంధించిన ఆ నాయకులుగా కందారపు మురళి గారు సిపిఎం జిల్లా కార్యదర్శిగా అనేక సంవత్సరాలు ఉన్నారు మన తిరుపతిలో. ఈ మామూలుగా ఈ జాతీయ ఛానల్స్ లో ఎన్టీవీలో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ, ఫైవ్ టీవీలో కానీ, టీవీ ఫైవ్ లో కానీ ఇట్లా చర్చలు కొనసాగిస్తూ వస్తున్న కందారపు మురళి గారు, ఆయనతో నేరుగా మాట్లాడదాం. ఇప్పుడు పరిస్థితి ఏంది అసలు రాష్ట్రంలో? ఈ ఈ వైసీపీ పార్టీ చాలా దుందుడుగ్గా ముందుకు పోతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏమో ఇంతకు ముందు మేము వాళ్ళతో కట్ చేసుకున్నాము, ఈ బీజేపీతో కలిసేదే లేదని చెప్పి చెప్పుకొచ్చినారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో జత కట్టినారు. పాసిపోయిన లడ్డు అని చెప్పి చెప్పిన జనసేన మళ్ళీ వాళ్ళతో జత కట్టి ఈ రోజు ఈ రోజు మేము గెలుస్తాము, ఈ రోజు మేము మాదే అధికారం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో నూట డెబ్బై సీట్లు మాదే అని చెప్పి చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో వామపక్షాల పరిస్థితి ఏంది అసలు? మనం ఆ సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఏదన్నా ఒక విజయం సాధించే పరిస్థితుల్లో ఉందా లేదా? ఏం దీని పరిస్థితి ఎట్లా ఉంటుంది సార్?
రాష్ట్రంలో మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ ఒకవైపున, తెలుగుదేశం కూటమి మరొక వైపున, ఇండియా కూటమి మరొక వైపున పోటీలో ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే త్రిముఖ పోటీ నెలకొని ఉందని చెప్పి చెప్పచ్చు. ఇందులో మేము వైసీపీని ఓడించండి, ప్రజా వ్యతిరేకంగా ఉన్నటువంటి వైసీపీని ఓడించండి, బీజేపీతో జతగట్టి ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీతో కలిసి కూటమిగా వ్యవహరిస్తున్నటువంటి తెలుగుదేశం జనసేనలను ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి అని చెప్పి మేము పిలుపునిచ్చి దానికి అనుగుణ్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల ఎత్తుగడల్ని అమలు చేస్తున్నాము. తిరుపతి నగరంలో సిపిఐ అభ్యర్థి పోటీలో ఉన్నారు. అదే మాదిరి కాంగ్రెస్ అభ్యర్థి పార్లమెంట్లో పోటీలో ఉన్నారు. ఈ ఇరువురికి ఓటేయమని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ప్రజానీకంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వ నిర్వర్తిస్తూ ఉన్నాము. ఎందుకు అనేది ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ చాలా సుస్పష్టంగా తెలుసు. ఈ రాష్ట్రంలో ఏదైనా ప్రశ్నించినటువంటి శక్తులు ఉన్నాయి అని అంటే అది వామపక్ష పార్టీలు తప్ప మరొకటి కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుసు. నిన్న మొన్న జరిగినటువంటి కరకంబాడిలో ఇళ్ల స్థలాల పోరాటంలో కూడా వైసీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఈ సోకాల్డ్ పార్టీలు ఏ ఒక్కటి కూడా రాకపోతే ఎర్రజెండా నాయకత్వంలో వేలాది మంది ప్రజలు పెద్ద ఎత్తున పోరాడినటువంటి ఘటన నిన్నలా మొన్ననే జరిగింది. ఎన్నో రోజులు అవసరం ఉంది. అదే మాదిరి దేవదేవుడు నెలవై ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అని అంటూ ఉంటాం. ఈ తిరుపతి కేంద్రంగా ఎన్ని రకాల పోరాటాలు టీటీడీలో మేము నిర్వహించామో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. ఇదే కాదు, ఈరోజు ఎలక్ట్రిసిటీ వింగ్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, హాకర్స్ కావచ్చు, లేదా మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులే కాదు, పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, వీళ్ళందరూ కూడా కాదు, భూ పోరాటాలు చేస్తున్న ఈ జిల్లాలో ఎవరు? అదే మాదిరి రైతాంగ పోరాటాలకి మద్దతుగా ఈ జిల్లాలో జరిగినటువంటి పోరాటాలన్నీ కూడా చెప్పు. ఇది నేను ఎందుకు ఈ జిల్లా ఈ జిల్లా అని చెప్తున్నానంటే ఈ జిల్లాలో మేము నేరుగా నిర్వహించినటువంటి పోరాటాల గురించి ప్రస్తావన చేస్తున్నాం. ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరు? పెట్రోలు డీజిల్ పెరుగుదలను నిరసిస్తూ వీధుల్లోకి వచ్చి ఎదుర్కొన్నది ఎవరు? విద్యుత్ ఛార్జీలు పెరిగితే దానికి వ్యతిరేకంగా ఈఆర్సీ ఎదురుగా నిరసన తెలిపింది ఎవరు? లేదా వీధుల్లో దీన్ని కాదు ప్రత్యామ్నాయాలు ఉన్నాయని చెప్పి మాట్లాడింది ఎవరు? ఇవన్నీ కూడా నేను వంద రకాల ఉదాహరణలు చెప్పగల. ఈ ఐదేళ్లలో వామపక్ష పార్టీల నాయకత్వంలో జరిగినటువంటి పోరాటాలు, ఒక్కొక్కరు నాయకుడి మీద కార్యకర్త మీద పదికి పైగా కేసులు పెట్టినటువంటి చరిత్ర గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఒక్కడి మీదే దాదాపు ఇరవై తొమ్మిది కేసులు బనాయించారు. దీన్ని బట్టి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ కరోనా టైంలో కూడా పోరాడి ప్రజల పక్షాన్ని నిలబడింది వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఎం పార్టీ అనే విషయం మనం అర్థం చేసుకోవాలి.
సార్, ఇంకొక ప్రశ్న మిమ్మల్ని. ఇప్పుడు ఇన్ని రకాల పోరాటాలు చేసినాం అంటున్నారు కదా, ప్రజల్ని ఎందుకు ఓటు వైపు మరలించ మరలించలేకపోతున్నాము మీరు?
చెప్తాను నేను, అది కూడా చెప్తాను. అంటే నేను ఎందుకు చెప్తానంటే పోరాటాలు పెద్ద ఎత్తున చేసింది ఎవరైనా ఉన్నారు, కష్టంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అండగా నిలబడింది వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఎం అనే విషయాన్ని విస్మరించడానికి వీల్లేదు. కాబట్టి ఏదో మేము ప్రభు పోరాటాలు తగ్గిపోయినాయి, పోరాటాలు చేయడం లేదు, ఇదనేది అది కరెక్ట్ అయినటువంటి మాట కాదు. ఈ కాలంలో తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ఎదుర్కొంది అంగన్వాడీ పోరాటం ఎవరు నలభై రెండు రోజుల పాటు ఎంత పెద్ద ఎత్తున వాళ్ళకి అండగా నిలబడి మేము పోరాడి విజయం సాధించామో తెలుసు. మున్సిపల్ పోరాటం, ఎస్ఎస్ఏల పోరాటం, ఆశా వర్కర్ల పోరాటం, మధ్యాహ్న భోజన పోరాటం, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో పోరాటాలని మనం మేము వివరించడానికి అవకాశం. ఇప్పుడు సమయం కాదు, సందర్భం అంతకన్నా ఇంత లెంగ్తీగా మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి పోరాడిన చరిత్ర ఏదైనా ఉందంటే ఎర్ర జెండాకు మాత్రమే. ఆ తర్వాతనే ఎవడైనా దీన్ని చెప్పుకోవాలంటే అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా ఒక తానులో గుడ్డలు ఇవన్నీ కూడా వీళ్ళందరూ బీజేపీ చంకనెక్కి ఉన్నారు. బీజేపీని ఓడించడం ద్వారా మాత్రమే ఈ దేశాన్ని రక్షించుకోగలమన్నటువంటి స్థితి కొనసాగుతూ ఉంటే మొత్తం అన్ని రకాల హక్కులు హరించబడుతున్నాయి. ఈ హక్కులను కాపాడుకోవడం కోసం తిరిగి మరో స్వాతంత్ర పోరాటాన్ని చేపట్టాల్సిన ఆవశ్యకత ఎదురైంది అన్నటువంటి పరిస్థితి నెలకొని ఉంటే, ఈ పరిస్థితుల్లో బీజేపీ ఈ రాష్ట్రానికి ఏం చేసిందని చెప్పి వీళ్ళు సంకనెక్కారో మాకు అర్థం కావడం. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం, జనసేనలు ఆ రోజు పాచిపోయిన లడ్డు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్, ఈ దేశంలో బీజేపీ బలహీన పడితే తప్ప ఈ దేశాన్ని కాపాడుకోలేమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మోసం చేసిన బీజేపీ, ఈ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు నిధులు ఇస్తామని చెప్పి మోసం చేసిన బీజేపీ, విభజన హామీల చట్టంలో ఏమైతే మన కోసం కేటాయించబడినాయో అవన్నీ అమలు చేయకుండా ద్రోహం చేసినటువంటి బీజేపీ, ధరలు పెంచిన బీజేపీ, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చేసి మోసం చేసినటువంటి బీజేపీ, ఈ రాష్ట్రానికి పోలవరంకు నిధులు ఇస్తామని చెప్పి, రాజధానికి నిధులు ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి బీజేపీ, ఈరోజు ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి బీజేపీ, మతం పేరిట ఘర్షణలు పెడుతున్నటువంటి బీజేపీ, కులం పేరిట ఘర్షణలు పెడుతున్నటువంటి బీజేపీ, ఒక్కొక్క అంశం ఆధారంగా వైషమ్యాలు సృష్టించి రకరకాల సెంటిమెంట్స్ని రెచ్చగొట్టి మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో కాకుండా చుట్టుపక్కల దేశాల మీద కూడా దాడులు చేయడం ద్వారా, లేదంటే రకరకాల ఒక్కొక్కసారి ఒక్కొక్క ఘటనని ఒక్కో దేశం మీద యుద్ధాన్ని ప్రకటించి అక్కడ ఏదో పెద్ద దేశభక్తులుగా వీళ్ళు నటిస్తూ ఈ రకమైనటువంటి లాభాలు పొంది ప్రజల భావోద్వేగాలను ఆధారం చేసుకొని ఓట్లను పొందడం కోసం ప్రయత్నం చేసి దేశాన్ని తీవ్రమైనటువంటి అరిష్టంలోకి తెప్పేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అన్ని రకాల హక్కుల్ని హరించి రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ తన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఈడీ, సిబిఐ, న్యాయ వ్యవస్థ, ఎలక్షన్ కమిషను ఇట్లాంటి అనేక శక్తులన్నింటినీ తన కంట్రోల్లో పెట్టుకొని ఈరోజు ప్రతిపక్ష పార్టీలను వేధిస్తూ ప్రజలను వేధిస్తున్నటువంటి పార్టీలో ఏ గొప్పదనాన్ని చూసి భారత వికసిత భారతదేశం అని, వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పి దొంగ మాటలు చెప్తూ బీజేపీ వాళ్ళ చంకనెక్కి కూర్చున్నారో తెలుగుదేశం, జనసేన వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వైసీపీ రెండవ మాటగా మనం మాట్లాడుకుంటున్నప్పటికీ ఈ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు బీ బీజేపీ చంకనెక్కినటువంటి పార్టీ వైసీపీ. ఇక్కడ రోజు కత్తులతో పొడుచుకున్నట్టుగా ఉంటారు తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు. కానీ పార్లమెంటులో బీజేపీ ప్రతిపాదన చేయకముందే చేతులు ఎత్తి ఆమోదం తెలుపుతున్నటువంటి పార్టీలు వైసీపీ, టీడీపీ. ఈ విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. బీజేపీని బలపరచడం ద్వారా ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసినటువంటి పార్టీలు రెండు. డైరెక్ట్గా కూటమిగా ఏర్పడి ముందుకొచ్చినటువంటి పార్టీ టీడీపీ. అందుకని టీడీపీ బీజేపీల కూటమిని చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేనలు కలిపి కూటమిగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని ఓడించడం ద్వారా ప్రజాస్వామ్య ప్రక్రియను పునరుద్ధరణకి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. నెంబర్ వన్, ప్రజా వ్యతిరేకంగా, ప్రజా కంటకంగా తయారైనటువంటి వైసీపీని ఓడించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ముఖ్యంగా తిరుపతికి సంబంధించి మనం మాట్లాడుకుంటే నిన్నటిదాకా ఈ రోజు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు తిరుపతి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు, ఈరోజు తిరుపతి జనసేన అభ్యర్థి ఈ రోజుకి వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకొని ఎమ్మెల్యేగా ఏవైతే ఆయన సెక్యూరిటీ గార్డును పొందున్నాడో, పోలీసులను పొందున్నాడో వాళ్ళ మధ్యన సంచరిస్తూ ఈరోజు జనసేన అభ్యర్థిగా ఓట్లు ఏ అర్హత ఉందని చెప్పి నిన్నటి దాకా ఈ టీడీపీ జనసేన వాళ్ళు వీళ్ళంత దుర్మార్గులు లేరు, ద్రోహులు లేరు, వీళ్ళు చాలా అన్యాయం చేశారు, ప్రజా వ్యతిరేకులు అని చెప్పి చిత్తూరులోను గూడూరులోను ప్రతినిత్యం పోరాటం చేసి ఇంత ఇంత అవినీతి పరుడు లేడని చెప్పి స్వయంగా లోకేష్ గూడూరులో సభ పెట్టి మాట్లాడతాడు వరప్రసాదరావు గురించి. చిత్తూరులో సభ జరిపిన రోజున ఈ ఆర్ శ్రీనివాసులంతా ద్రోహి మరొకరు లేరు, చిత్తూరు మొత్తం దందాలతో కొనసాగుతుందని చెప్పి ఇదే లోకేష్ విమర్శ చేస్తాడు, చంద్రబాబు నాయుడు విమర్శ చేస్తాడు, జనసేన పవన్ కళ్యాణ్ విమర్శ చేస్తాడు. ఈ రోజు వాళ్ళు ఈ పార్టీ మారినంత మాత్రాన పునీతులు అయిపోయినారు, దేవతా వస్త్రాలు కట్టుకున్న గొప్ప మనుషులు అన్నట్టుగా ఈ రోజు మాట్లాడుతున్నారు. అంటే మీరు ఏ మనిషిని తెచ్చి ముందు పెట్టి ఓట్లేయమంటే మీరు ఏ రంగు అద్దె దాన్ని కప్పుకుంటే అదంతా ప్రజలందరూ విడాలన. నిన్నటిదాకా విమర్శించిన వాళ్ళు ఈ రోజు హఠాత్తుగా సత్వ అదే చెప్తా చూడండి, అంత బ్రహ్మాండమైనటువంటి మనుషులు అయిపోతారు. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటిది అందరూ వైసీపీ వాళ్ళే. పార్లమెంటు అభ్యర్థులు ప్రధానమైనటువంటి పోటీలో ఉన్నటువంటి ఈ రెండు కూటముల మధ్య వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీళ్ళిద్దరూ ఎవరు? నిన్నటిదాకా వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళ మధ్య పార్లమెంట్లో యుద్ధం జరుగుతుంది. తిరుపతి అసెంబ్లీలో కూడా అంతే, వైసీపీ నాయకుల మధ్య జరుగుతున్నటువంటి, అంటే ఎవరికి ఓటేసినా అది వైసీపీకి ఓటేసినట్టుగానే తయారైపోయింది. ఈ రోజు నిన్నటిదాకా వైసీపీ వాళ్ళు కాబట్టి
అంటే తెలుగుదేశంలో ఉండేవాళ్ళు వైసీపీలో ఉండేవాళ్ళు ఇద్దరు ఒకటే అంటారు. అయితే
అంతే, నిన్నటిదాకా వైసీపీనే కదా వాళ్ళంతా కూడా. ఈ రోజు ఏదో హఠాత్తుగా వాళ్ళు కండువాలు మార్చుకుంటే వేసేయిచ్చా. రేపు పొద్దున ఈ ప్ర వీళ్ళు కాకుండా రేపు పొద్దున నూరు కోట్లు పెట్టామంటున్నాడు, నీకు నూట యాభై కోట్లు ఇస్తామంటే ఈ కండువా కప్పుకోవడం గ్యారంటీ ఏమి? ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించే పద్ధతిలో ఉందా వీళ్ళ వ్యవహార శైలి? ప్రజాభిప్రాయానికి భిన్నంగా డబ్బుల అభిప్రాయాల్ని చెప్పేటట్టుగా తయారైపోయింది. ఇది ఒక అపహాస్యం చేయడం ప్రజాస్వామ్యం. ఇక వామపక్ష పార్టీల గురించి అడిగారు, ఓట్లు ఎందుకు రావడం లేదు, సీట్లు ఎందుకు పెరగవు? ఎన్నికలు అనేది ఇది కూడా ఒక పోరాట ఆయుధంగా చూస్తుంది తప్ప ఎన్నికలే పరమావధిగా మేము చూడడం లేదు. ఈరోజు ఎన్నికల్లో పాల్గొనడం అంటే పార్లమెంట్ అభ్యర్థి వంద కోట్లు చెల్లించి టికెట్ కొనుక్కున్నాడు అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు వంద కోట్లు కాదు, ఇంకొక వంద కోట్లు ఖర్చు పెట్టుకునే స్తోమత ఉంది, రెండు మూడు వేల కోట్ల రూపాయలకి అధిపతి అయినా ఎంతైనా ఖర్చు చేస్తానని అంటున్నారు. ఈరోజు జనసేన వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, వంద కోట్లు కాదు రెండు వందల కోట్లు పెట్టి మేము ఎమ్మెల్యే టికెట్లు మేము గెలుచుకుంటామని చెప్పి చెప్తాను. ఈ మాదిరి ఖర్చు పెట్టమంటారా వామపక్ష పార్టీని? ఈ మాదిరి ఖర్చు పెట్టి లేదంటే ఈ మాదిరి చేసే రాజకీయాలు మాకు కాదు. మేము చాలా స్పష్టంగా ప్రజాస్వామ్య పద్ధతుల్ని గౌరవించేవాళ్ళం. ఈరోజు నీతికి నిజాయితీకి నికార్సుగా నిలబడి చేస్తున్నాం. ప్రజలు మరింత అర్థం చేసుకోవాల్సినటువంటి ఉంది వామపక్ష రాజకీయాలు. దురదృష్టం ఏంటంటే రకరకాల కారణాల రీత్యా ఈరోజు మావో చెప్తాడు, ప్రజలకి చేపలు పట్టించడం నేర్పించాలి తప్ప చేపలు వండి పెట్టి తినిపించడం అనే కార్యక్రమం కాదు. దురదృష్టం ఏంటంటే బూర్జువా పార్టీలు ఈరోజు కొన్ని తాయిలాలు ఇచ్చేసి మాకు ఓట్లేయండి అని చెప్పి చేస్తున్నారు. వామపక్ష పార్టీల యొక్క ముఖ్యంగా సిపిఎం వైఖరి అది కాదు. వాళ్ళ స్వతంత్రంలో చేయాలని, వాళ్ళ బిడ్డలు ఏం చదువుకుంటే అది, లేదంటే వాళ్ళు ఏం కోరుకుంటే ఆ జీవితాన్ని, వాళ్ళు ఏ చదువులు కావాలంటే ఏ వైద్యాలు, మొత్తం వాడి జీవితంలోని అన్ని పార్శ్వాలని ప్రభుత్వమే బాధ్యత తీసుకొని చేయాలన్నటువంటి లక్షణంతో అత్యున్నతమైనటువంటి సైద్ధాంతిక పునాది కలిగినటువంటి పార్టీలు వామపక్ష పార్టీలు. ఈరోజు తాత్కాలికంగా ఏదో ఒక ఇది చేసి మోసం చేయాలన్నటువంటి పద్ధతిలో బూర్జువా పార్టీలు, వీళ్ళకి వాళ్ళకి ఏ హస్తిమస్కాంతం ఉన్నటువంటి తేడా. ఈరోజు పోరాటాలు మేము చాలా చేసి ఉండొచ్చు, కానీ ప్రజలంతా మా వెంట ఉండాలని చెప్పి మేము భావించడం లేదు. మాకు అనేక పరిమితులు ఉన్నాయి, మా బలానికి పరిమితులు ఉన్నాయి. ఈరోజు ఈ ఎన్నికల యుద్ధంలో మాకు బలం ఉన్నటువంటి చోట, తగినన్ని ఓట్లు వస్తాయనుకున్న చోట మాత్రమే మేము పోటీ చేస్తున్నాం. ఈరోజు గెలిపించమని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గెలుపోటములు ఇదేదో తాత్కాలికమైనట్టుగా మేము భావిస్తున్నాం. ప్రజలు ఒక్కసారి వామపక్షాల వైపు చూసి ఎర్రజెండా ఎత్తుకొని పోరాటానికి బయలుదేరితే ఈ ఎన్నికలు ఏముంది, ఈ రాజ్యాంగ వ్యవస్థలు ఏముంది, మొత్తం తుత్తునీలు చేసుకుంటూ పోయి ప్రజాస్వామ్య ప్రక్రియని ఈరోజు చైనాలో ఏ రకంగా అయితే అక్కడ విప్లవాన్ని జయప్రదం చేసుకున్నారు, రష్యాలో ఏ రకంగా విప్లవాన్ని జయప్రదం చేసుకున్నారు, క్యూబాలో ఏ రకంగా విప్లవాన్ని జయప్రదం చేసుకున్నారు, అదే రీతిలో ఎర్రజెండా నాయకత్వంలో ఈ దేశంలో చాలా తక్కువ కాలంలోనే ఆ రకమైనటువంటి పోరాటాలు జరగబోతున్నాయనేది మేము విశ్వసిస్తున్నాం. ఎందుకనంటే పోరాటాలు పెరుగుతున్నాయి. ఈరోజు భ్రమల నుంచి
అంటే మీరు ఎన్నికల ద్వారా అధికారం రావడం లేదా, రావాలనుకోవడం లేదా?
ఎన్నికలు కూడా మా విప్లవ విప్లవాన్ని జయప్రదం చేసుకోవడంలో అది కూడా ఒక అంశంగా మేము భావిస్తున్నాం. మేము ధర్నాలు ఎట చేస్తున్నాము, పోరాటాలు ఎట చేస్తున్నాము, లేదంటే రకరకాల రూపాల్లో ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఏ రకమైనటువంటి పద్ధతులు అనుసరిస్తున్నామో, ఎన్నికలు అనేది కూడా ఒక పోరాట ప్రక్రియగా మేము భావిస్తున్నాం తప్ప ఎన్నికలే పరమావధి, ఎన్నికల ద్వారానే మేము రావాలని కోరుకునేటువంటి మేము మూడు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అత్యద్భుతంగా నడిపాము. ఈ రోజు కూడా కేరళ రాష్ట్రంలో మేము నడుపుతున్నటువంటి పద్ధతిని ఐక్యరాజ్య సమితి కొనియాడింది. కరోనా టైంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో వైద్య బృందాలు పంపించి చిన్న రాష్ట్రం ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చింది. ఐక్యరాజ్య సమితిలో కేరళ అనుసరించినటువంటి పద్ధతి ప్రపంచానికి ఆదర్శం అని చెప్పి ఐక్యరాజ్య సమితి ప్రశంసించినట్టు మనం అన్ని కూడా చూడొచ్చు. నేనేమంటున్నానంటే ఒక రాష్ట్రంలోనో ఒక ప్రాంతంలోనో ఫలిపడినంత మాత్రాన దేశంలో విప్లవం జయప్రదం అయిపోతుందని చెప్పి మేము భావించడం లేదు. దేశంలో విప్లవం జయప్రదం కావడానికి ఇంకా సమయం ఉంది. ప్రజలు ఇంకా అర్థం చేసుకోవాల్సినటువంటి రోజులు ఇంకా ముందు ముందు ఉన్నాయి. ఇప్పుడు మేము చేస్తున్న పోరాటాలే మమ్మల్ని గెలిపించేసేంత గొప్ప పోరాటాలని చెప్పి ప్రజలందరూ మా వెంట ఏదో కొన్ని వేల సంఖ్యలో వచ్చినంత మాత్రాన లక్షలాది కోట్లాది మంది ప్రజలందరూ మా వెంట పరుగులు తీస్తారని చెప్పి మేము భావించడం లేదు. ఇప్పటికీ మెజారిటీ ప్రజలు బూర్జువా పార్టీల వైపే చూస్తున్నారు. ఇప్పటికీ మెజారిటీ ప్రజలు బూర్జువా పార్టీల వెంట నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళలో ఉన్నటువంటి అభిప్రాయాలు లేదా వీళ్ళలో ఉన్నటువంటి ఆ అసమగ్రమైనటువంటి పరిస్థితులు తొలగిపోయేదాకా, ఈ భ్రమలు తొలగిపోయేదాకా మా పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. మేము మాకు బలం ఉన్నటువంటి వాటిలో పోటీ చేయడం అనేది నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగానే ఇక్కడ తిరుపతి నగరంలో సిపిఐ నాయకత్వం వారు కోరారు, మేము కూడా కోరాము తిరుపతిని సిపిఎం కేటాయించాలని, సిపిఐ వాళ్ళు కూడా మాకు కేటాయించాలని చెప్పి కోరారు. మేము రాష్ట్రంలో ఉన్నటువంటి సీట్లన్నింటినీ వాటి అడ్జస్ట్మెంట్లో వాటి బదలాయింపుల్లో భాగంగా తిరుపతి నగరం అనేది, తిరుపతి అసెంబ్లీ అనేది సిపిఐ వాళ్ళకి కేటాయించడం జరిగింది. కాబట్టి సిపిఐ అభ్యర్థి గెలుపుకి సిపిఎం పార్టీ కార్యకర్తలు, సిపిఎం నాయకత్వం, యావత్తు సిపిఎం శ్రేణులన్నీ కూడా శ్రమిస్తాయి. శ్రమించడమే కాదు, ఈ జిల్లాలో మంచి ఓట్లు రావడానికి లేదా గెలుపుకి అవసరమైనటువంటి అన్ని రకాల ప్రయత్నాల్ని సిపిఎం పార్టీ కార్యకర్తలు పట్టుదలతో చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు తిరుపతి అభివృద్ధికి సంబంధించి మీ ఇప్పటి వరకు చాలా పార్టీలు అడ్డుకుంటూ వచ్చినాయని కూడా ప్రచారం జరుగుతుంది. మీరు కూడా అనేక సందర్భాల్లో పత్రికల్లో కూడా చెప్పారు. అసలు దీ మీరు ఇచ్చే సందేశం ఏంది ప్రజలకి?
తిరుపతి నగరానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. దీనికి చారిత్రాత్మకమైన ప్రాధాన్యత అనడం కంటే కూడా ఈ తిరుపతికి ఉన్నటువంటి చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళ యొక్క స్థితిగతులు, జీవనం ఇవన్నీ కూడా పరిశీలన చేస్తే అత్యధికులు ఏదో రోజువారీ రకరకాల పనుల మీద ఆధారపడి జీవించేవాళ్ళు, లేదా బండ్లు పెట్టుకొని నడిపేవాళ్ళు, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, లేదా హాకర్స్గా జీవించేవాళ్ళు, కూలీ నాలికి పోయేవాళ్ళు, లేదంటే అత్యధిక మంది ప్రజలు కష్టం చేసుకుంటే తప్ప జీవించలేనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా రాయలసీమ లాంటి అనేక వెనుకబడిన ప్రాంతాల నుంచి ఇక్కడ వలస వచ్చి జీవిస్తున్నటువంటి ప్రజలు, వీళ్ళ గురించి చర్చ జరగడం లేదు, వీళ్ళ అవసరాలు తీర్చేటట్టుగా ప్రణాళికలు ఉండడం లేదు. ఈరోజు జరుగుతున్నటువంటి ప్లాన్లు, లేకపోతే తిరుపతి సమగ్ర అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రణాళికలు కానీ, లేదంటే అవసరమైనటువంటి చర్యలు కానీ, ఆ రకమైనటువంటి చర్చ ఏమాత్రం జరగడం లేదు. ఈరోజు జరుగుతున్నదంతా ఏంటంటే బూర్జువా పార్టీలకి ఆదాయం ఎక్కడొస్తుందో దాని మీద కేంద్రీకరణ, లేదంటే బూర్జువా పార్టీలు లేదా వాళ్ళ అనుయాయులకి ఉపయోగపడే పద్ధతిలో ప్రణాళికలు. ఇది కాదు మేము కోరుకునేది. సర్వసమగ్రమైనటువంటి ఇది ఒక టూరిస్ట్ పాయింట్. ఈ టూరిస్ట్ పాయింట్కి లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. రాబోయే రోజులు కోట్లాది మంది రావడానికి ఈ టూరిస్ట్ పాయింట్స్ ఆధారం చేసుకుని ఇది మరింత సమగ్రంగా వేగంగా అభివృద్ధి చెందే అవసరమైనటువంటి సౌకర్యాలు, వాహన ఇది ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ, అదే మాదిరి టూరిస్ట్ స్పాట్స్ని డెవలప్ చేయడం, దాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి అనేక మంది వ్యాపారుల్ని డెవలప్ చేయడం, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగుల ఉద్యోగ భద్రతను కల్పించడం, లేదంటే దీన్ని ఆధారంగా జీవిస్తున్నటువంటి ప్రజలందరికీ అవసరమైనటువంటి సపోర్ట్ని ఇవ్వడం. ఈ ప్రాంతంలో ఉచిత వైద్యం లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ ప్రాంతంలో ఉచిత విద్య లేకపోతే చదువుకోవడానికి అవసరమైనటువంటి ఫెసిలిటీస్, ప్రభుత్వ విద్య బలహీనపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ధరలు విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఇప్పటికీ నిత్యావసర వస్తువులు అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి కొనుగోలు శక్తి పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. వీటన్నిటి మీద సమగ్రంగా చర్చ జరగాలి. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇప్పటికీ తిరుపతి నగరానికి ఇంత ప్రాధాన్యత ఉందా, చాలా చోట్ల తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. దోమలు, ఆ పారిశుద్ధ్య నిర్వహణ లోపము చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి అనేక రకాలైన ఘటనలు మనకు కనిపిస్తున్నాయి. వీటన్నిటి మీద సమగ్రమైన చర్చ జరగాలి. మున్సిపాలిటీ, టీటీడీ, తుడా లాంటి సంస్థల మధ్య సమన్వయం లేదు. వందల వేల కోట్ల రూపాయల ఆదాయం ఉన్నా దాన్ని ఏ రకంగా ఖర్చు చేయాలన్నటువంటి స్పష్టత లేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈరోజు తిరుపతి తిరుపతి జిల్లా సమగ్రాభివృద్ధి ఈరోజు వాస్తవంగా ఉన్నటువంటి జిల్లాల్లో నెంబర్ వన్ ఆర్థికంగా బలపడడానికి అవకాశాలు ఉన్నటువంటి జిల్లా తిరుపతి జిల్లా. ఈ తిరుపతి జిల్లా సమగ్రాభివృద్ధికి అవసరమైనటువంటి చర్యలు కానీ, ఆ రకమైన దృష్టి కానీ, ఆ రకమైన ప్రణాళికను కానీ, సూక్ష్మ ప్రణాళికలు తయారు చేయని సిపిఎం పార్టీ వైఖరి. దానికోసం మేము పోరాడతాం, వాటి అమలు కోసం మేము సీరియస్గా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు పట్టణ శుభ్రతకు సంబంధించి కానీ, అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్ట్ సంబంధించి, ట్రాఫిక్ సంబంధించి కానీ ఈ రకరకాల ఇబ్బందులు ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి అని చెప్పి చెప్పుకురావడం జరు జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మేధావులు అదేవిధంగా పోరాటం కూడా చేశారు కదా, దాని మీద ఏం మీ పోరాటం ఏంది అసలు సిపిఎంగా ఏంది?
అంటే ఇప్పుడు టీటీడీ నిధులు ఎలా ఖర్చు చేయాలనే దాని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. టీటీడీ నిధుల్ని ఈరోజు దగ్గర దగ్గర నాలుగైదు వేల కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఒక ప్రత్యేక సంస్థగా తిరుపతిలో టీటీడీ ఉంది. అంటే ఇన్ని వేల కోట్ల ఆదాయం ఉన్నట్టు ఒక చిన్న చిన్న రాష్ట్రాలు కూడా, ఇప్పుడు మిజోరాం లాంటి రాష్ట్రం, త్రిపుర లాంటి రాష్ట్రము, లేదంటే మేఘాలయ, నాగాలాండ్ లాంటి ఈశాన్య రాష్ట్రాల్లో ఇంత ఆదాయం కంటే తక్కువ ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఆదాయం ఉందో అంత ఆదాయం ఈరోజు టీటీడీకి ఉంది. అన్ని విభాగాలు కూడా టీటీడీలో ఉన్నాయి. ఇది ఇంత ఆదాయం వస్తున్నటువంటి ఇంత పెద్ద సంస్థ ఉండి ఈ సంస్థకు అనుబంధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏం మేలు జరుగుతూ ఉంది? ఎక్కడో మేము కన్యాకుమారిలో ఆలయం కడతాం, కురుక్షేత్రంలో ఆలయం కడతాం, అమరావతిలో ఆలయం కడతాం, లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో ఏదో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం, లేదు ఇన్ని కోట్లు పెట్టాం అన్ని కోట్లు పెట్టాం, వాళ్ళ కోసం ఇది వీళ్ళ కోసం ఇది అని చెప్పి చెప్తున్నారు కదా. అది కాదు. ఈ తిరుపతి నగర ప్రజానీకానికి, తిరుపతి జిల్లా ప్రజానీకానికి తోడ్పడే విధంగా ఒక పదివేల ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉన్నటువంటి పద్ధతులు ఏమైనా అనుసరిస్తున్నారా? ఈ ప్రాంతంలో ఉచిత వైద్యానికి ఏమైనా తోడ్పడుతున్నారా? లేదా ఈ ప్రాంతంలో వైద్య రంగం అభివృద్ధి కోసం ఏమైనా తోడ్పడుతున్నారా? ఉచిత విద్య రావడానికి ఏమైనా తోడ్పడుతున్నారా? ఇవన్నీ కూడా చూస్తే ఇట్లాంటి వాటిలో మృత్యం చేస్తున్నటువంటి డబ్బులు ఖర్చు అంతా కూడా ఎక్కడెక్కడో ఎత్తుకొని పోయి పెట్టడం ద్వారా ఏం ప్రయోజనం? అక్కడికి పోయి ఆలయాల మీద పెట్టి, కళ్యాణ మండపాల మీద పెట్టి, ఇంకా రకరకాల ఖర్చులు పెట్టేసి నిర్వహణ కూడా దిక్కు లేకుండా ఈరోజు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పేస్తున్నటువంటి పరిస్థితి అవసరమా?
ఇప్పుడు వన్ పర్సెంట్ ఇక్కడ ఖర్చు పెట్టాలని చెప్పి తీర్మానం కూడా చేశారు కదా, అది అమలు చేయలేదు, అది ఎందుకు?
తిరుపతి నగరాభివృద్ధికి ఒక్క శాతం నిధులు కేటాయించాలని చెప్పి, ఖర్చు చేయాలని చెప్పి టీటీడీ బోర్డు నిర్ణయం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ కోర్టుకు వెళ్ళింది. ఆ ప్రక్రియ కోర్టులో నడుస్తాము. శ్రీనివాస్ సేతుకి నిధులు కేటాయిస్తే దాన్ని వ్యతిరేకించారు. స్విమ్స్కి నిధులు కేటాయిస్తే వ్యతిరేకిస్తున్నారు. అంటే వైద్యానికి, విద్యకు లాంటి వాటికి కూడా ఖర్చు చేయనీయకుండా అడ్డుపడుతున్నటువంటి బీజేపీ. అట్లాంటి బీజేపీతో తెలుగుదేశం కూటమి కట్టి ఈరోజు జనసేన వీళ్ళందరూ మాకు ఓట్లేనట్టు బీజేపీని కూటమిని చిత్తుగా ఓడించడం ద్వారా తిరుపతి నగర ప్రజలు ఈరోజు సరైనటువంటి గుణపాఠాన్ని వీళ్ళకి బీజేపీ వాళ్ళకి నేర్పించాల్సినటువంటి అవసరం. తిరుపతి ప్రజల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వామపక్ష పార్టీలకి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇదండి పరిస్థితి. ఈరోజు ఆ దేశంలో పరిస్థితి అంతా కూడా కందారపు మురళి గారు వివరించారు. అదేవిధంగా మనం రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా, ఆ మనకి ప్రత్యేక హోదానే కాదు, మనకు కావాల్సిన నిధులు ఏవి కూడా రాయలసీమ జిల్లాలకు ఇవ్వాల్సిన నిధులు అంతా కూడా ఇవ్వలే ఇవ్వడం లేదని, మనకు రావాల్సిన పరిశ్రమలను కూడా రానియకుండా చేశారని, ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఆ తిరుపతికి సంబంధించి చాలా ప్రత్యేకత నెలకొని ఉందని చెప్పి చెప్పుకురావడం జరిగింది.
ఇక్కడ మనకు రావాల్సిన నిధులతో పాటు తిరుపతి అభివృద్ధికి సంబంధించి కూడా కేటాయించ కేటాయింపులు చేయలేదు. ఈ బీజేపీతో జతకట్టి ఈ అభివృద్ధిని అడ్డుకున్నారని చెప్పి చెప్పుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రజల చేతుల్లో పెట్టేశారు ఆలోచన అనేది. కాబట్టి ప్రజలు ఆలోచించి ఓటేయాలని, అదేవిధంగా ఆ వామపక్షాలు బలపరుస్తున్న అంటే వామపక్షాల అభ్యర్థిగా సిపిఐకి సంబంధించిన మనుషులు ఇండియా కూటమిలో నిలబడుతున్నారు. దీన్ని ఆలోచించాలని చెప్పి మాత్రం వామపక్ష పార్టీలు కోరుతున్నాయి. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం, వైసీపీ, ఆ జనసేన, బీజేపీ ఒకే తానులోని గుడ్డలాగా వాళ్ళు అభివర్ణించడం మనకు కనబడుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకే ఈ కామన్ మ్యాన్ వాయిస్ వదిలేస్తుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.
యాభై తొమ్మిది.